మొదటి వచనం నుండి చివరి వచనం వరకు. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, యాజకులగు అహరోను కుమారులతో ఇట్లనుము, మీలో ఎవడును తన ప్రజల ప్రజలలో శవమును ముట్టుట వలన తన్ను అపవిత్ర పరచుకొనరాదు. అయితే తనకు సమీప రక్త సంబంధులు అనగా తన తల్లి, తండ్రి, కుమారుడు, కుమార్తె, సహోదరుడు, తనకు సమీపంగానున్న శుద్ధ సహోదరియగు అవివాహిత కన్యక అను వీరి యొక్క శవమును శవమును ముట్టి తన్ను అపవిత్రపరచుకొను కొనవచ్చును. అతడు తన ప్రజలలో యా యజమానుడును గనుక తన్ను అపవిత్రపరచు కొని సామాన్యునిగా చేసుకొనరాదు. వారు తమ తలలు బోడి చేసుకొనరాదు, గడ్డపు ప్రక్కలను క్షౌరం చేసుకొనరాదు, కత్తితో దేహమును కోసుకొనరాదు. వారు తమ దేవునికి ప్రతిష్ఠితమైన వారుగా ఉండవలెను. కావున వారు తమ దేవుని నామమును అపవిత్రపరచరాదు. ఏలయనగా వారు తమ దేవునికి ఆహారమును అనగా యెహోవాకు హోమద్రవ్యములను అర్పించువారు. కావున వారు పరిశుద్ధులై ఉండవలెను. వారు జార స్త్రీనే గాని భ్రష్టురాలినే గాని పెండ్లి చేసుకొనకూడదు. పెనిమిటి విడనాడిన స్త్రీని పెండ్లి చేసుకొనకూడదు. ఏలయనగా యాజకుడు తన దేవునికి ప్రతిష్ఠితుడు. అతడు నీ దేవునికి ఆహారం అర్పించువాడు గనుక నీవు అతని పరిశుద్ధపరచవలెను. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేను పరిశుద్ధుడను గనుక అతడు మీ దృష్టికి పరిశుద్ధుడు కావలెను. మరియు యాజకుని కుమార్తె జారత్వం వలన తన్ను అపవిత్రపరచు కొనిన ఎడల ఆమె తన తండ్రిని పవిత్రపరచుచున్నది. అగ్ని అగ్నితో ఆమెను దహింపవలెను. ప్రధాన యా యాజకుడగుటకై తన సహోదరులతో సహోదరులలో ఎవరిని ఎవరి తల మీద అభిషేక తైలము పోయబడునో, యాజక వస్త్రములు చేసుకొనుటకు ఎవడు ప్రతిష్ఠించబడునో అతడు తలకప్పను తీయరాదు, తన బట్టలను చించుకొనరాదు, అతడు శవం దగ్గరకు పోరాదు. తన తండ్రి శవము వలననే గాని తన తల్లి శవం వలనే గాని తను అపవిత్రపరచుకొన కొనరాదు. దేవుని అభిషేక తైలము ఆనెడు కిరీటంగా అతని మీద ఉండును గనుక అతడు పరిశుద్ధ మందిరమును విడిచి వెళ్ళరాదు. తన దేవుని పరిశుద్ధ మందిరమును అపవిత్రపరచరాదు. నేను యెహోవాను. అతడు కన్యకను పెండ్లి చేసుకొనవలెను. విధవరాలనైనను విడనాడ విడనాడబడిన దానినైనను భ్రష్టురాలునైనను అనగా జారస్త్రీనైనను అట్టి వారిని పెండ్లి చేసుకొనక తన ప్రజలలోని కన్యకనే పెండ్లి చేసుకొనవలెను. యెహోవాను నేను అతని పరిశుద్ధపరచువాడను గనుక అతడు ప్ర తన ప్రజలలో తన సంతానమును అపవిత్రపరచకూడదని వారితో చెప్పుము. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతో ఇట్లనుము, నీ సంతతి వారి వారిలో ఒకనికి కళంకమేదైనను కలిగిన యెడల అతడు తన దేవునికి అర్ ఆహారం అర్పించుటకు సమీపించకూడదు. ఏలయనగా ఎవని యందు కలంకముండునో వాడు గ్రుడ్డివానికే గాని, కుంటివానికే గాని, ముక్కుడి ముక్కిడి వాడే గాని, విపరీతమైన అవయవం గల వాడే గాని, కాలైనను చేయైనను విరిగిన వాడే గాని, గూనివాడే గాని, గుజ్జువాడే గాని, కంటిలో పువ్వు గలగా గలవాడే గాని, గజ్జి గలగా గలవాడే గాని, చిగురుడు గల వాడే గాని, వృషణములు గ నలిగి నలిగిన వాడే గాని సమీపింపకూడదు. యాజకుడైన అహరోను సంతానంలో కలంకము గల ఏ మనుష్యుడును యెహోవాకు హోమద్రవ్యములను అర్పించుటకు సమీపించకు సమీపించకూడదు. అతడు కలంకము గలవాడు. అట్టివాడు తన దేవునికి ఆహారము అర్పించుటకు సమీపింపకూడదు. అతి పరిశుద్ధమైనవే గాని పరిశుద్ధమైనవే గాని తన దేవునికి అర్పింపబడు ఏ ఆహార వస్తువులనైనను అతడు తినవచ్చును. మెట్టుకు అతడు కలంకము గలవాడు గనుక అడ్డతెర ఎదుటకి చేరకూడదు, బలిపీఠం మీదను సమీపింపకూడదు, నా పరిశుద్ధ స్థలములను అపవిత్రపరచకూడదు. వారిని పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని వారితో చెప్పుము. అట్లు మోషే అహరోనులతోనూ అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇశ్రాయేలీయులందరితోనూ చెప్పెను. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడి రక్షింపబడును గాక. ఆమేన్.